శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. గోవిందుని వేల గొలుద్దాం గొలుద్దాం దేవుని గుణములు తలుద్దాం తలుద్దాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. విష్ణు కథలు మాకు సారం సారం, కామదాసులు మాకు దూరం దూరం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. నారాయణుని మేము నమ్మేం నమ్మేం, నరులనింక మేము నమ్మం నమ్మం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. మాధవనామం మరువం మరువం మరి యమ బాధకు విరువం విరువం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. అవని జపతి సేవ మానం మానం, మరి ఒక జోల మౌనం మౌనం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. భద్రగిరీశుని కందాం కందాం భద్రముతో మనముందాం ఉందాం. శ్రీరామనామం మరువం మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం.